అందరికీ నమస్కారం. వంగలపూడి అనిత ఈ పేరు అందరికీ బాగా తెలుసు. ఎందుకంటే గ్లామరస్ లీడర్స్ లిస్ట్లో ఉన్నటువంటి వంగలపూడి అనిత మాజీ ఎమ్మెల్యే. ఒకప్పుడు విశాఖ జిల్లా ఎమ్మెల్యేగా గెలిచారు. అనుకోకుండా ఆవిడికి రెండు వేల పంతొమ్మిదిలో సీట్ రాలేదు. కానీ తెల్లవారేసరికి ఒక్కసారిగా కొవ్వూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. అంత తెలుగుదేశం పార్టీలో పట్టు సాధించినటువంటి నాయకురాలు వంగలపూడి అనిత. నిరంతరం తన మాటల వాగ్బాణాలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తిడుతూ ఎప్పుడూ వార్తల్లో ఉంటారు. అలాంటి అనిత మరొకసారి వార్తల్లోకి ఎక్కింది. ఎలా, ఎందుకు? సజ్జల రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి తర్వాత అంత స్థాయి ఉన్నటువంటి నాయకుడు. మంత్రులు, ఎమ్మెల్యేలు ఆయన చుట్టూ తిరుగుతూ ఉంటారు. అలాంటి పట్టుగలిగినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి మీదే ఫిర్యాదు చేసింది. ఆగండి ఆగండి, సజ్జల రామకృష్ణారెడ్డి అంటే సజ్జల రామకృష్ణారెడ్డి మీద కాదు, ఆయన కుమారుడైనటువంటి సజ్జల భార్గవరెడ్డి మీద వంగలపూడి అనిత కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ సారాంశం ఏంటంటే, ఆమె చేస్తున్నటువంటి ప్రసంగాలను, ఆమె వీడియోలను మార్ఫింగ్ చేస్తూ సోషల్ మీడియాలో తనను బదనాం చేస్తున్నారు. కేవలం చంద్రబాబు నాయుడు మళ్ళీ ఎన్నికల్లో గెలవకుండా ఉండేందుకే ఇలాంటి కుట్రలు పన్నుతున్నారంటూ పోలీసు ఉన్నతాధికారులకు వంగలపూడి అనిత కంప్లైంట్ చేసింది. మరి ఈ కంప్లైంట్ స్వీకరించినటువంటి పోలీసులు నమోదు చేస్తారా, ఎఫ్ఐఆర్ చేస్తారా, భార్గవరెడ్డి దగ్గరికి వెళ్తారా? అసలే తన మాటలతోని, తన చేతలతోని, తన కార్యదీక్షతతో, తన కార్యదక్షతతో అందరినీ మడత పెట్టే సజ్జల రామకృష్ణారెడ్డి దీన్ని ఎలా ఎదుర్కొంటారు? సజ్జల రామకృష్ణారెడ్డి తెలివితేటలకి, ఆయన మాటగారితనానికి ఇది చాలా చిన్న విషయమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనుకుంటున్నారు. చూడాలి, సజ్జల రామకృష్ణారెడ్డి వంగలపూడి అనితను ఎలా ఎదుర్కొంటారు, వంగలపూడి అనిత దీన్ని ఎలా ఎదుర్కొంటుంది? ఇదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ఒక పక్క తెలుగుదేశం పార్టీలో గ్లామరస్ లీడర్గా తన మాటలతో అందరిని కట్టుబడేసే మహిళా నాయకురాలుగా వంగలపూడి అనితకు మంచి పేరు ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా జగన్మోహన్ రెడ్డి తర్వాత అంత స్థాయి ఉన్న నాయకుడిగా సజ్జల రామకృష్ణారెడ్డికి పేరుంది. మరి సజ్జల రామకృష్ణారెడ్డి ఈ పొలిటికల్ వార్లో, ఈ సోషల్ మీడియా వార్లో ఎలా విన్ అవుతారో ఎదురు చూడాలి.
Please subscribe our channel.